మూర్తికి 35 ఏళ్ళు వస్తున్నా ఇంకా పెళ్లి కాలేదని తల్లికి ఒకటే దిగులు. అలా అని మూర్తి ఏమీ అనాకారి కాదు. గవర్నమెంట్ ఉద్యోగం, మంచి జీతం, మంచి నడవడిక. కానీ మనిషికి చాదస్తం పాలు కాస్త ఎక్కువ. ప్రతిదీ భూతద్దంలో పెట్టి చూసే గుణం. దానికి తోడు కొంచెం నోటిదూల కారణంగానే వచ్చిన సంబంధాలన్నీ కుదరకుండా పోతున్నాయి. ఈరోజు 29వ పెళ్లి చూపులు. ఇదైనా ముడిపడేలా చూడమని మూర్తి తల్లి మొక్కని దేవుడు కట్టని ముడుపుగానే లేదు. ఈసారి మూర్తికి కూడా కాస్త మెత్తబడ్డాడు. తల్లి మేనమామ మూర్తిని నోరెత్తవద్దని గట్టిగా గట్టి పెట్టడంతో పాటు కాస్త దూరపు బంధుత్వం కావడం, తాను అనుకున్నట్లు పెద్దగా చదువు సంధ్య లేని పల్లెటూరు అమ్మాయి కావడంతో మూర్తి కూడా సరేనన్నాడు. మూర్తికి వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని, చెత్తా చెదారం చదివి, పనికిరాని సీరియల్లో ఆడోళ్ళ పెత్తనాలు చూసి పెళ్ళంటే భయం పట్టింది. అమ్మో భార్య అనే ఫీలింగ్ వచ్చింది. అందుకే ఓ పల్లెటూరు బయతు పనికిరాని మొద్దును పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఇప్పుడు చూసింది అలాంటి సంబంధమే కావడంతో కాస్త ఊపిరి పీల్చుకున్నాడు మూర్తి. మూర్తి తన తల్లి అలాగే మేనమామతో కలిసి పెళ్లి చూపులకి రావడం జరిగింది. అమ్మాయి అందరికీ టీలు అందించింది. అమ్మాయిని చూడగానే మూర్తి ఫ్లాట్ అయిపోయాడు. చక్కని కుందనపు బొమ్మ లక్ష్మి. తెల్లని మేనిఛాయ, చక్కటి ముఖవర్చస్సు, పెద్ద జడ, ఈ కాలం పిల్లలా కాక చక్కగా పుత్తడి బొమ్మలా, అచ్చం పల్లె ముద్దబంతిలా ముగ్ధ మనోహరంగా ఉంది లక్ష్మి. బాబు, అమ్మాయిని ఏమన్నా అడగాలనుకుంటే అడగండి అన్నాడు అమ్మాయి తండ్రి. ఆ మాటతో మూర్తి తల్లి మేనమామ హడిలిపోయారు. అడిగేది ఏమీ లేదు అన్నారు ముక్త కంఠంతో. అవకాశం ఇస్తే మూర్తి అడిగే తలతిక్క ప్రశ్నలకు ఈ సంబంధం కూడా జారిపోవడం ఖాయం అనే భయంతో. కానీ అప్పటిదాకా అణిగి మౌనంగా ఉన్న మూర్తికి ఏదైనా అడగాలంటే అడగండి అన్న మాటలు వినపడగానే అసలు మూర్తి బయటికి వచ్చాడు. ఇంకా అంతే, ఎవరు చెప్పినా వినడని తల్లికి అర్థమయ్యింది. ఇక ఈ సంబంధం కూడా కృష్ణార్పణం అనుకుని తల పట్టుకుంది. మూర్తి కాలు పసపసా తొక్కింది తల్లి. ఎంత తొక్కినా ఒక పట్టాన వినడే. పూనకం వచ్చిన వాడిలా మూర్తి గొంతు సవరించుకుని తన ప్రశ్నలను సంధించడం మొదలుపెట్టాడు. ఈ సంబంధం కూడా గోవిందా గోవిందా అనుకుంటూ మూర్తి వారించబోయాడు మూర్తి మేనమామ. కానీ అవేమీ పట్టించుకోకుండా మూర్తి పెళ్లి కూతుర్ని ఇలా ప్రశ్నలు అడగడం జరిగింది. మీకు ఫేస్బుక్ అకౌంట్ ఉందా అన్నాడు మూర్తి గంభీరంగా. అంటే ఏంటంట అని అమాయకంగా ముఖం పెట్టింది లక్ష్మి. తనకు అలాంటిదేమీ తెలియదన్నట్లు అమ్మయ్య అనుకుని గుడ్ అన్నాడు మూర్తి. మీకు వాట్సాప్ చాటింగ్ తెలుసా అడిగాడు మూర్తి. అదేంటబ్బా అన్నట్లు ముఖం పెట్టి ఎప్పుడూ వినలేదండి అంది లక్ష్మి కళ్ళు టపటపాలాడిస్తూ. మీకు టీవీలో ఏ సీరియల్స్ అంటే ఇష్టం? దానిని బట్టి ఆమె స్వభావాన్ని తెలుసుకోవాలని మూర్తి ఆరాటం. శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్, ఎన్టీవీ భక్తి ఛానల్, అప్పుడప్పుడు పాత సినిమాలు మాత్రమే చూస్తానండి అంది లక్ష్మి. మూర్తికి మహదానందమేసింది.
పిజ్జాలు బర్గర్లు ఎప్పుడైనా తిన్నావా? అడిగాడు మూర్తి. దీని ద్వారా బజార్లకు వెళ్ళే అలవాటు ఉందా లేదా అని తెలుసుకోవాలనుకున్నాడు మూర్తి ఆలోచన. ఏంటో అలాంటి పేర్లేవీ తెలియదండి, అవి పళ్ళా కాయలా స్వీట్లా అంది లక్ష్మి అమాయకంగా. మూర్తికి ఎగిరి గంతేయాలనిపించింది. బాగుండదని బలవంతంగా ఆపుకున్నాడు. నీకు ఎవరైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా? లాగి లెంపకాయ కొట్టాలనిపించింది లక్ష్మికి. కానీ అంతలోనే సర్దుకొని, ఆ ఉన్నారండి, ఎదురింటి 2వ తరగతి బుజ్జిగాడు, పక్కింటి 4వ తరగతి చంటిగాడు ఉన్నారు అని నాలుక కరుచుకుంది లక్ష్మి సిగ్గుపడుతూ. మూర్తి తృప్తిగా లేచి నిలబడి తనకు అన్ని విధాలా నచ్చిన సంబంధం దొరికినందుకు చాలా సంతోషపడ్డాడు. ఈ సంబంధం నాకు డబుల్ ఓకే అన్నాడు మూర్తి ఆనందంగా. కానీ in front there is a crocodile festival అని మూర్తికి తెలియదుగా. పాపం ఈ మాట విన్న మూర్తి తల్లికి మేనమామకు పెద్దగా కేక వేసి ఎగిరి గంతేయాలనిపించింది. ఈ వయసులో అలా చేయడం ఏమీ బాగుండదనుకుని బంధువులతో కలిసి ముసిముసిగా నవ్వుకున్నారు మూర్తి. మూర్తిని చూసి మొత్తానికి అందరికీ నచ్చాడు. నిశ్చయతాంబూలాలు, పెళ్లి చకచకా జరిగిపోయాయి. మూర్తి పెళ్లి అయిన సందర్భంలో తల్లి మొక్కులు చెల్లించుకోవడానికి తీర్థయాత్ర వెళ్ళి వస్తానని బయలుదేరింది. కొత్త సంసారం, కొత్త కాపురం, సౌందర్యరాశి లాంటి భార్య, అందున కోరినా దొరకని ఏకాంతం దొరికినందుకు ఉప్పొంగిపోయాడు మూర్తి. పాపం ఇప్పుడే కథలో యుద్ధకాండ ప్రారంభమవుతుందని తెలియని ప్యూర్ మూర్తి. లక్ష్మీ లక్ష్మి అంటూ బైక్ స్టాండ్ వేసి హెల్మెట్ తీసి వాకిట్లో నుంచున్నాడు మూర్తి. ఆ ఇదిగో వస్తున్నానండి అంటూ మెయిన్ డోర్ మెస్ తీసి బయటకు వచ్చి బైక్ తగిలించి ఉన్న సరుకుల సంచిని తీసుకుంది లక్ష్మి. అన్నట్లు నువ్వు చెప్పిన సరుకులన్నీ ఉన్నాయో లేదో చూసుకో అంటూ బాత్రూంలోకి వెళ్ళాడు మూర్తి. ఆ అలాగే అండి అంది లక్ష్మి సంచిని తీసుకుంటూ. బాత్రూం పరిస్థితి చూసి చిర్రెత్తి మూర్తి కోపంగా లక్ష్మి అంటూ గట్టిగా అరిచాడు. నేను చెప్పండి, టాయిలెట్ బాత్రూమ్ క్లీన్ చేయమని చెప్పానా లేదా, ఏంటి దరిద్రం అంటూ గట్టిగా అరుస్తూ ముఖం చిట్లించాడు మూర్తి. ఆ అరుపులకు పరుగున వచ్చిన లక్ష్మి ఏమైందండి అంది అమాయకంగా ముఖం పెట్టి. ఏంటా చూడు టాయిలెట్ బాత్రూమ్ ఎలా తగలడ్డాయో అంటూ లక్ష్మి చెయ్యి పట్టి లాగి చూపించాడు మూర్తి. ఒక్క నిమిషం అండి అంటూ నింపాదిగా ఇంట్లోకి వెళ్ళి చేతిలో హార్పిక్ బాటిల్, టాయిలెట్ క్లీనర్తో ప్రత్యక్షమయ్యింది. లక్ష్మి తన బెదిరింపులకు భయపడి దారిలోకి వచ్చిందనుకున్నాడు. తన మాట మీద గౌరవాన్ని లోలోన సంతోషిస్తూ ఓ కానీ అన్నాడు హుకుం జారీ చేస్తూ మూర్తి. అది కాదండి, ఇది హార్పిక్, ఇది క్లీనర్, ఇవి నీళ్లు, ఇవి చాలా అని అడిగింది లక్ష్మి. అవును, అవే కావాల్సింది బాత్రూమ్ కడగడానికి. అలా గుడ్లప్పగించి వెళ్ళి గుడ్లప్పగించకుండా వెళ్ళి శుభ్రం చెయ్యి అన్నాడు మూర్తి కోపంగా. మరేనండి, ఇది టీవీలో మగవాళ్ళు అబ్బాస్ వాడి చూపించడం అంటే ఇది మగవాళ్ళు చేసేదండి. పైగా వెంకటేష్ గారు కూడా మగోళ్ళే ఈ పని చెయ్యాలని చెప్పారు. టీవీలో మీరు చూశారుగా అంది లక్ష్మి అమాయకంగా. ఓహో, మంచి ప్లాన్ మీదే ఉన్నావన్నమాట. అందుకే నా హార్పిక్ తండి హార్పిక్ తండి అని నొక్కి నొక్కి చెప్పింది. అమ్మా అమ్మా, ఎంత గుండెలు తీసిన బంటివే అన్నాడు మూర్తి ఆవేశంగా. అయ్యో రామా, నాకేం తెలుసండి, ఆ టీవీ వాళ్ళు అలాగే చెప్పారుగా అంది ఏడుపు ముఖం పెట్టి లక్ష్మి. చాలే, ముందు ఆ ఏడుపు ఆపి తగలడు అన్నాడు మూర్తి. త్వరగా కానీయండి, టాయిలెట్ కంపు కొడుతుందని పొద్దున్నుంచి నేను టాయిలెట్కి వెళ్ళలేదు. మీరు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు శుభ్రం చేస్తారా, ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని ఎదురు చూస్తున్నానండి అంది లక్ష్మి కడుపు నొక్కుకుంటూ. భార్య మాటలకు ఒళ్ళు మండి ఉద్ధరించేవులే అంటూ టాయిలెట్ గబగబా క్లీన్ చేశాడు మూర్తి. అలా చేసి చేయగానే అందులో దూరింది లక్ష్మి. అమ్మయ్య, ₹1,00,000 దొరికినట్లు అయిందండి, ప్రాణానికి ఎంత హాయిగా ఉందో అంటూ ప్రశాంత వదనంతో ఇంట్లోకి వచ్చింది లక్ష్మి. చాలే సంబరం, దీనికేమీ తక్కువ లేదు. ఇంతకీ ఏమైనా చేసావా తినడానికి లేదా అన్నాడు మూర్తి. ఆ చకచకా వెరైటీగా పులిహోర చేశానండి అంది లక్ష్మి ఉత్సాహంగా. పులిహోర రుచి తలుచుకోగానే నోట్లో నీళ్లు ఊరాయి మూర్తికి. అబ్బా, ఆకలి దంచేస్తుంది, ఏది త్వరగా పెట్టు అన్నాడు మూర్తి. మరి నువ్వు తిన్నావా అన్నాడు మూర్తి లక్ష్మితో. లేదండి, భర్త భోంచేశాక ఆ కంచంలో తినాలని చెప్పింది మా అమ్మ, అందుకే తినలేదండి అంది లక్ష్మి పతిభక్తి పరవశిస్తూ. అది that's good, అలా ఉండాలి భార్య అంటే, గుడ్ లక్ అంటూ ఏది పులిహోర అన్నాడు మూర్తి. పులిహోర చూడగానే, ఇదేంటే నీ బొంద ఇలా తగలడింది, వెరైటీ వెరైటీ అన్నావుగా, ఏం తగలేసావు ఇందులో, నీ అమ్మ కడుపు మాడ వాంతి వచ్చినట్లవుతుంది అన్నాడు మూర్తి కోపంగా. మరేనండి, నిమ్మకాయల బదులు 100 నిమ్మకాయల శక్తి ఉంటుందని వీల్ పౌడర్, కొద్దిగా విమ్ము, అదేనండి అంట్లు రుద్దే సోపు కొద్దిగా వేశాను. పసుపు చందనం కలయిక సంతూర్ అంటారు, అందుకే కొంచెం సబ్బు ముక్క వేశాను. మీ టూత్పేస్ట్లో ఉప్పు ఉందా అంటారుగా, అందుకే ఉప్పు బదులు కోల్గేట్ టూత్పేస్ట్ వేశాను. ఘాటు కోసం కాస్త డాబర్ రెడ్ పౌడర్ వాడాను. ఇంకా మాట పూర్తి కాకుండానే, నీ బొంద నీ బొందే, నీ కడుపు మాడ, మనుషులను చంపడానికే పుట్టావటే, ఏదో పల్లెటూరు పిల్ల చదువు తక్కువైతే చెప్పినట్లు వింటుందని వెతికి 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 చేసుకుంటే నా కొంప ముంచేవు కదే, నా జీవితం నాశనం చేసావు కదే, నీలాంటి దద్దోజనాన్ని చేసుకుంటేనే అంటూ పులిహార కంచాన్ని విసిరిగొట్టి ఒంటిపై ఉన్న గుడ్డలు చింపుకుని జుట్టు పీక్కుంటూ, ఒరే మూర్తి, నీకు తగిన శాస్తి జరిగిందిరా, పల్లెటూరు అమ్మాయి కావాలని కోరుకున్నందుకు అంటూ పెళ్ళున పెళ్ళున చంపులు వాయించుకుంటున్నాడు.
పక్కనే ఉన్న టుండుగుడ్డ నెత్తినేసుకుంటూ కూర్చున్నాడు బాధతో. ఇంకా నయం ఉగాది పచ్చడిలో మార్గో సబ్బుతో టీ పెట్టమంటే తబలా వాయించడం, వావ్ తాజ్ అనడం అని థమ్సప్ కోసం నన్ను సముద్రం దూకమని, వామ్మో వామ్మో నువ్వెక్కడ దొరికావే నా ప్రాణానికి, అమ్మ అమ్మ అంటూ ఆయాసపడ్డాడు మూర్తి. ఏవండి ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, నన్ను ఏమన్నా ఇబ్బంది పెట్టారో జాగ్రత్త. నేను డైరెక్ట్గా టీవీలో వచ్చే రోజాగారి రచ్చబండకో, జీవిత గారి బతుకు జట్కా బండుకో, సుమలత గారి సంసారం ఒక చదరంగానికో మిమ్మల్ని ఈడుస్తాను. అట్టే నా సంగతి తెలియదు మీకు. నాకు గాని తిక్కరేగిందో మీ బతుకు బస్టాండ్ అవుతుంది, జాగ్రత్త జాగ్రత్త అని వేలు చూపించుకుంటూ ఏడుస్తూ ఉన్న పలాన వెళ్ళిపోయింది లక్ష్మి. ఇంతలో తీర్థయాత్రలు ముగించుకుని వచ్చిన మూర్తి తల్లి అక్కడ పరిస్థితి చూసి, ఏంట్రా పిచ్చి మూర్తి, ఏం జరిగిందిరా నానా అంది. తల్లిని చూడగానే తన్నుకొచ్చిన దుఃఖంతో తల్లి ఒడిలో తలబెట్టి జరిగిందంతా చెప్పి బోరు బోరున వెక్కిళ్ళు పెట్టి ఏడ్చాడు మూర్తి. అమ్మా, నా జీవితం నాశనం అయ్యింది. ఆ చాందస్తపుది నాకెక్కడ దాపరించింది? ఓ చదువు లేదు, సంధ్య లేదు, మచ్చుకైనా సంసారం లేదు. ఏదేదో ఊహించి బతుకు నాశనం చేసుకున్నానే. నువ్వెంత చెప్పినా వినకుండా ఇలా చేసినందుకు ఆ దేవుడు నాకు తగిన గుణపాఠం చెప్పాడే అంటూ బోరుమన్నాడు మూర్తి. తల్లి చిరునవ్వు నవ్వి, ఓరి నాయనా, అమ్మ ఉండగా అలా జరుగుతుందా నాయనా? నీకు గుణపాఠం నేర్పాలనే లక్ష్మి అలా చేసింది. అనవసరమైన విషయాలు బుర్రలో పెట్టుకుని పెళ్ళం చదువుకుంటే మాట వినదని, సీరియళ్ళు చూస్తే చెడిపోతుందని, భర్తను లెక్క చేయదని ఎవరో చెప్పిన మాటలు నమ్మావురా. అందుకే నీకు తెలిసొచ్చేలా చేయడానికే మేమంతా ఈ కథ నడిపాము. నీ మంచితనం, నీ అమాయకత్వం, నీ పద్ధతులన్నీ చెప్పి లక్ష్మిని పెళ్లికి ముందే ఒప్పించాను. నీ తిక్క ప్రశ్నల సంగతి, నీ అతి చేదస్తాన్ని కూడా ముందే చెప్పామురా. అన్నీ తెలిసే లక్ష్మి ఈ పెళ్లికి మనస్ఫూర్తిగా ఒప్పుకుందిరా. నా కోడలు లక్ష్మి మహాలక్ష్మిరా. అది పల్లెటూరులో పుట్టిన చదువుల తల్లిరా. గ్రూప్ 2లో టాపరరా అది. రేపో మాపో దానికి మంచి ఉద్యోగం కూడా రాబోతుంది. అది పల్లెటూరుదే కానీ తెలివి తక్కువది కాదురా. సీరియల్ చూస్తుంది కానీ వాటిలో ఏది మంచో ఏది చెడో తెలియని అమాయకురాలు కాదురా. అదిగో చూడు, నిన్ను చూసి ఎలా నవ్వుతుందో అంది మూర్తి అమ్మ నవ్వుతూ. గోడవారిగా నవ్వుతూ నిలబడిన లక్ష్మిని చూసి మూర్తి ఆశ్చర్యపోయాడు. మెల్లగా లేచి 2 అడుగులు వేసి లక్ష్మి దగ్గరికి వెళ్ళాడు మూర్తి. ఉబికి వస్తున్న ఆనంద బాష్పాలను తుడుచుకుంటూ, నన్ను క్షమించండి అన్నది మూర్తితో లక్ష్మి. మూర్తి భార్య గురించి తప్పుగా భావించినందుకు I'm sorry Lakshmi అన్నాడు మూర్తి.
ఆర్ద్రత నిండిన గొంతుతో. అమ్మాయి పల్లెటూరిదైనా పట్టణానిదైనా చదువుకున్నా లేకున్నా ఏది మంచిదో ఏది చెడో తెలుసుకునే సంస్కారం ఉంటే చాలండి. మీరన్నట్లు కొంతమంది ఉండొచ్చు, కానీ అందరూ అలా కాదండి. ఎంత ఓర్పు లేకుంటే తాగే వ్యసనపరులైన భర్తలను, రోజూ హింసించి వేధించే దుర్మార్గులైన భర్తలను భార్యలు వదిలివేయకుండా వారిని ఎలాగైనా మార్చాలని తపించే స్త్రీమూర్తులెందరో ఉన్నారండి లోకంలో. అందరూ మీరనుకున్నట్లే ఉంటే సమాజం ఎప్పుడో అధోగతి పాలయ్యేది. మంచి చెడు ఎప్పుడూ పక్కపక్కనే ఉంటాయండి. కానీ చెడుకు ప్రచారం ఎక్కువ. అందుకే అది అందరికీ తెలుస్తుంది. మంచిని అందరూ మర్చిపోతారు. మనుషుల నైజం కూడా చెడునే ఎక్కువ మాట్లాడుకుంటారండి. అదే మన దౌర్భాగ్యం అంది లక్ష్మి సౌమ్యంగా తన భర్తతో. అవును లక్ష్మి, నువ్వన్నది ముమ్మాటికి నిజం. ఒకవైపు ఆలోచించాను తప్ప మరోవైపు చూడలేకపోయాను. కాదు కాదు, నీలా అందంగా చెప్పేవారు లేక తెలుసుకోలేకపోయాను. Sorry Lakshmi, very very sorry అన్నాడు మూర్తి పశ్చాత్తాపం నిండిన హృదయంతో. లక్ష్మిని ప్రేమగా దగ్గరకు తీసుకుంటూ తన తప్పును తెలుసుకున్నందుకు సంతోషించిన మూర్తి తల్లి, ఒరే ఆకలన్నావుగా, ఇదిగో నీ లక్ష్మి నీకోసం చేసి పక్కన పెట్టిన పులిహార, ఇది తిందువురా అంది మూర్తి తల్లి. అమ్మ చేత లక్ష్మి చేసిన పులిహార తింటూ, అబ్బా ఇంత బ్రహ్మాండమైన పులిహార ఎప్పుడు తినలేదంటే లొట్టలేసుకుంటూ తృప్తిగా తిన్నాడు మూర్తి. అదేరా పెళ్ళం బెల్లం తల్లి అల్లం అంటారందుకే. ఇన్నాళ్ళు చేసి పెట్టిన అమ్మ చేదయ్యిందిరా అంది అమ్మ వేళాకోళంగా చేస్తూ. ఆ మాత్రం లౌక్యం లేకుంటే ఎలా అత్తయ్యా అంది లక్ష్మి నవ్వుతూ. ఆ మాటలకు మూర్తి కూడా సంతోషంగా నవ్వుకున్నాడు. భార్య అంటే బాధించేది కాదు, బంధాలని బతి.